కార్తీక పురాణము 28వ అధ్యాయం. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడు అయినను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని యొక్క భక్తిని శంకించినాడు. కనుకనే అట్టి ప్రయాసలు పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములను జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణుడి కడకు సెలవు పొంది తనను వెంటాడు తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషు కడకేగి, అంబరీష ధర్మపాలక, నా తప్పులను క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారాయణమునకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలము నాశనం చేయడానికి తలపెట్టి తిని. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకి సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి ఆ విష్ణు చక్రము వలన ఆపద నుంచి రక్షింపమని ప్రార్థించాను. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్దకు వెళ్ళమని చెప్పినారు. కావున నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలి అయినను, ఎంత నిష్టగలవాడైనను నీ నిష్కలంక భక్తి ముందు అవి ఏమూ పనిచేయలేదు. నన్ను ఈ విపత్తి నుంచి కాపాడు అని అనేక విధాలుగా ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకనో తొందరపాటుగా ఈ కష్టమును కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడు కావున ఇతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యము నిర్వహింప తలచితివైతే ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసుడిని చంపుము. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి. నేను ఆ శ్రీమన్నారాయణుడి భక్తుడను. నాకు ఈ శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపితివి. కానీ శరణు కోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువలనే ఈ దుర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఇతనిని వెంటాడుచూనే ఉన్నావు గాని చంపుటలేదు. దేవా, సురాసురాది భూతకోటులన్నీ ఒకటిగా ఏకమైనను నిన్నేమీయు చెయ్యజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఏ విషయము లోకమంతటికి తెలియను. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణుడి శక్తి ఇమిడియున్నది. నిన్ను వేడుకొనుచున్న నన్ను రక్షింపుము. శరణు వేడిన ఈ దుర్వాసుడిని రక్షింపుము అని అనేక విధములుగా స్తుతించుట వలన అతి రౌద్రకారములతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్లు చేసితిని గాని వేరే కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను చంపితిని. ఈ లోకమునందు దుష్టశిక్షణ శిష్టరక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచూ ఉండెరి. ఇది ఎల్లరకు తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబూని నీ వ్రతము నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలెనని కన్నెర్రజేసి నీ మీద చూపిన రౌద్రము నేను తిలకించి తిని. నీ ఏ విధమైన తప్పు చేయలేదు కాబట్టి నిన్ను శిక్షించి ఈ ముని గర్వమణచవలెనని తరుముచూ ఉన్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాదు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోకవాసులందరూ చంపగలదు కానీ శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటేను కైలాసవతియగు పరమేశ్వరుడి తేజస్సు కంటేను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతూగరు, నన్ను ఎదుర్కొనజాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించువారులు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకోగలరు. ఇంతవరకు జరిగినది అంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన దుర్వాసుడిని గౌరవించి నీ ధర్మమును నీవు నిర్వర్తింపుమని చక్రాయుధము పలికెను. అంబరీషుడా, పలుకులను ఆలకించి నేను దేవ గో బ్రాహ్మణులందరూ స్త్రీలయందును గౌరవము కలవాడును. నా రాజ్యములో సర్వజనులు సుఖముగా ఉండవలెనని నా అభిలాష. కావున శరణు కోరిన ఈ దుర్వాసుడిని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవులు, కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి నీ తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులపై, లోకకంటకులపై, దేవ గో బ్రాహ్మణ హింసపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న 14 లోకములను కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. కావున నీకివే నా మనఃపూర్వక నమస్సుమాంజలి అని పలికి చక్రాయుధపు పాదాలపై పడెను. అంతటా సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢమైన ఆలింగనము ఇచ్చి, అంబరీష, నిష్కలంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రములు 3 కాలములు యందు ఎవరు పఠింతురో, ఎవరు దాన ధర్మములు పుణ్యఫలములు వృద్ధి చేసుకుందిరో, ఎవరు పరులను హింసించక, పరధనములను ఆశపడక, పరస్త్రీలను చెరబట్టక, గోహత్య, బ్రాహ్మణహత్య, శిశుహత్యలు మహాపాతకములు చేయుకుందురో అట్టి వారు కష్టములు నశించి ఇహమునందు పరమందు సర్వసుఖములతో తొలదూగురు కావున నిన్ను మరియు దుర్వాసుడిని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యమందు ఈ ముని పుంగవుని తపశ్శక్తి పని చేయలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యను. ఇట్లు స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త 28వ అధ్యయనం సమాప్తము.